Don Media కు స్వాగతం. బీసీల అభివృద్ధి టీడీపీతోనే సాధ్యం. బీసీలు అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండల తెలుగుదేశం పార్టీ నాయకురాలు నల్లబోతుల రమాదేవి అన్నారు. ఈసారి గూడూరి ఎరిక్షన్ బాబును గెలిపించి అసెంబ్లీలో ఎమ్మెల్యేగా చూసుకోవడానికి అందరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెందాలంటే అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. బీసీ అభివృ బీసీలు అభివృద్ధి చెందాలంటే అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. బీసీల పార్టీ అయిన మన తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం. మనకు సమయం లేదు, డెబ్బై రోజులే ఉంది. ప్రతి ఒక్కళ్ళం బీసీలం ఇక్కడ ఉన్నాం. మనం వేస్తేనే సరిపోదు ఓట్లు. ప్రతి గ్రామం తిరగాలి, ప్రతి ఇల్లు తిరగాలి, సైకిల్ గుర్తుకు ఓట్లు వేపియాలి. మన ఎరిక్షన్ బాబు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. యువత ఉంది, యువతకు ఉద్యోగాలు వచ్చాయా ఈ ప్రభుత్వంలో? యువతకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగస్తులకు జీతాలు లేవు, రాష్ట్ర అభివృద్ధి లేదు, రాజధాని లేదు. అలా ఉంది మన ప్రభుత్వం. మనం రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో గూడూరి ఎరిక్షన్ బాబు గారు అని నేను అనే మాట వినబోతున్నాం. అనే మాట మనం అందరం వినబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళము మండలాలు గ్రామాలు తిరిగి మనము ఎరిక్షన్ బాబు గారిని అత్యంత మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం. ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం, ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం.